అంటే అన్ని చోట్ల ఎగరేసే కోసం కదండి అది.
వందే మాతరం! వందే మాతరం! వందే మాతరం! बोलो स्वतंत्र भारत की
జై!
వందే మాతరం మైక్లో పెట్టు. పాట రెడీ చేసి.
Photo, photo.
Ready చేస్తారు. పెడుతున్నారండి.
ఐదు తీసేసారు. ఇలాగ చేయొద్దు.
ఓకే.
సందర్భంగా జాతీయ పతాకాన్ని తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ తోట సీతాలక్ష్మి గారు జెండాను ఆవిష్కరించడం జరిగింది. ఈరోజు మరి దేశవ్యాప్తంగా అన్ని గ్రామాల్లోనూ, వాడల్లోనూ, పట్టణాల్లోనూ, మన ఢిల్లీ ఎర్రకోట వద్ద కూడా మరి రాష్ట్రపతి గారు పతాకాన్ని ఎగరవేసి తెలుగు భారతదేశ సార్వభౌమతత్వాన్ని ప్రదర్శించడాన్ని మనంతా కూడా గర్వంగా ఈ పండుగ చేసుకుంటున్నాం. భారతదేశంలో ఉన్నటువంటి అన్ని మతాలు, కులాలు, అన్ని వర్గాలు, అన్ని భాషలు, అన్ని ప్రజలు అందరూ కూడా చేసుకున్నటువంటి ఏకైక పండుగ రిపబ్లిక్ డే దినోత్సవం. మరి మన దేశం 77 సంవత్సరాల్లో కూడా ఎంతో ప్రపంచ దేశాలతో పాటు ఎంతో అభివృద్ధి సాధించడంలో ఏమాత్రం అతిశయోక్తి కాదు. ఇవాళ కేంద్రంలోనూ అలాగే రాష్ట్రంలోనూ, కేంద్రంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రంలో అభివృద్ధి పథంలో నడిపిస్తున్నారు. మన ఎన్నికల ముందు ఏమైతే వాగ్దానం చేశారో అన్ని వాగ్దానాలు కూడా నెరవేరుస్తూ మరి ఆరు పథకాలను కూడా విజయవంతంగా పూర్తి చేయడం జరిగింది. అలాగే పోలవరం ప్రాజెక్టు కానీ, అమరావతి రాజధాని కానీ నిర్మాణం శరవేగంతో నిర్మాణం చేసుకుంటున్నాం. ఈ అభివృద్ధి అంతా కూడా మరి ఈ రోజున మనం మననం చేసుకుంటూ మరి రాష్ట్రం అభివృద్ధి కోసం, దేశ అభివృద్ధి కోసం ప్రతి పౌరుడు బాధ్యతాయుతంగా మెలగాలని అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ, గణతంత్ర దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు. జై హింద్.
చెప్పాలి కదా.
భారతదేశ గణతంత్ర దినోత్సవం 77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. మన దేశానికి 1947లో స్వతంత్రం వచ్చినప్పటికీ మన దేశం సార్వభౌమాధికారం అన్ని పరిపాలన 1950 జనవరి 26 తారీఖున వచ్చింది. ఆ రోజు నుంచి కూడా ఈ దేశంలో ప్రపంచ దేశాలతో పోటీ పడుతూ స్వదేశీ శక్తిని పెంచుకుంటూ ఈరోజు ప్రపంచంలోనే చాలా దేశాలు ఒక దేశ అధ్యక్షుడు ఇంకో దేశ అధ్యక్షుడు ఎత్తుకుపోవడం ఎన్నో చాలా దుర్మార్గాలు జరుగుతున్న ఈ సమయంలో ప్రపంచానికి ఒక సవాలుగా మన దేశం ఆయుధ సంపత్తిని కానీ స్వదేశీ శక్తిని కానీ పెంచుకుందంటే అది భారతదేశం యొక్క రాజ్యాంగం గొప్పతనం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు చూసుకోండి, మనం ఆ రోజు మరి విభజన టైంలో ఎన్నో ఇబ్బందులు పడి అటు పాకిస్తాన్ ఎన్నో దుర్మార్గాలు చేసినా కానీ ఈ రోజు అయితే మన దేశం దగ్గర ఉన్న సంపదకి ఒక గంటలోనే పాకిస్తాన్ కూడా మనం వశపరుచుకునే అవకాశాన్ని ఈ దేశం మన ప్రజలు మన ప్రభుత్వాలు సమకూర్చినాయి అంటే ఇది ప్రపంచంలోనే భారతదేశం యొక్క గొప్పతనం అని చెప్పి సందర్భం తెలియజేసుకుంటూ ఈరోజు చూశారు బంగ్లాదేశ్లో ఎన్నో దుర్మార్గాలు చేస్తారు. అక్కడ భారత పౌరులు కానీ ఒక మతాన్ని మరి టార్గెట్ చేసి చేస్తారంటే అటువంటి పరిస్థితి మన దేశంలో ఎప్పుడు ఉండదు. అన్ని మతాలు కులాలు అన్ని లౌకికంగా ఈ భారతదేశ పరిపాలన ముందరికెళ్తుంది. గతంలో అప్పుడైతే సర్దార్ వల్లభాయ్ పటేల్ కానీ, నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు కానీ, మరి నెహ్రూ గారు, మహాత్మా గాంధీ గారు, అంబేద్కర్ గారు వీళ్ళందరూ కూడా మన దేశానికి ఈ దేశం యొక్క దిక్సూచిని ఎంతో గొప్పగా రచించిన వ్యక్తుల వాళ్ళు. వాళ్ళ ఆదర్శంగానే మన రాష్ట్రంలో కూడా అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ మన నందమూరి తారక రామారావు స్థాపించడం, నారా చంద్రబాబు నాయుడు గారు కానీ అందరూ కూడా మరి ఈ దేశం యొక్క పార్లమెంటరీ వ్యవస్థని ఎంత బాగా అమలు చేస్తున్నారంటే అది మన రాష్ట్రాన్ని, అలాగే దేశంలో నరేంద్ర మోడీ గారు ప్రస్తుత ప్రధానమంత్రి గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, దేశంలో అత్యంత సీనియర్ నాయకులు చంద్రబాబు నాయుడు గారు దేశం యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి తెలిసే విధంగా అన్ని రకాల కార్యక్రమాలు ఈ దేశంలో జరుగుతున్నాయంటే మన దేశం యొక్క రాజ్యాంగం గొప్పతనం అని చెప్పి సందర్భం తెలియజేసుకుంటూ మరొక్కసారి మన భారతీయ పౌరులకి మనకి అందరూ కూడా ఒకరొకరు కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై.
77వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి గౌరవనీయులు మరి మేడం తోట సీతాలక్ష్మి గారికి, సారథి గారికి, ఇతర పెద్దలకి అందరికీ కూడా మన కుటుంబ సభ్యులు అందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. గణతంత్ర దినోత్సవం సందర్భంగా మనం స్వాతంత్రం వచ్చాక మన దేశంలో ఇటువంటి ఇంత అభివృద్ధి అన్నది గతంలో ఇంతవరకు ఎప్పుడూ జరగలేదు. ఇప్పుడు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, అలాగే ఇక్కడ మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం అనేక రకమైనటువంటి అభివృద్ధిని చేస్తూ దేశంలో మోడీ గారు మరి అన్ని వాటిలో కూడా ఎదరికెళ్ళటం జరుగుతుంది. అలాగే ఇతర దేశాలతో కూడా మరి ఆర్థికంగా మన దేశం కూడా ముందుకెళ్ళటం జరుగుతుంది. ఇంత మరి ఎన్నో అభివృద్ధిని చేకూర్చినటువంటి ప్రభుత్వాలు కానివ్వండి, అలాగే మనకు ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకానికి అందరికీ నేను ధన్యవాదాలు తెలియపరుస్తాను.
ఉత్సవ సందర్భంగా రాష్ట్ర ప్రజలకి, దేశ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, భీమవరం పట్టణంలో తెలుగుదేశం పార్టీ ఆఫీసులో మన పాలిట్ బ్యూరో సభ్యురాలు, జిల్లా ఇన్ఛార్జి అయినటువంటి గౌరవనీయురాలు తోట సీతారామలక్ష్మి గారి ఆధ్వర్యంలో మరి జెండా వందనం కార్యక్రమం చేయడం జరిగింది. 77వ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రజలందరూ కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నరేంద్ర మోడీ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో మరి రాష్ట్రం ఎంతో ముందుకెళ్తుంది. ఈ 77 సంవత్సరాల నుంచి కూడా దేశం ఎంతో అభివృద్ధి చెందింది. ఈ అభివృద్ధి ఫలాలు ఎంతో మంది కష్టపడి సంపాదించిన అభివృద్ధి ఫలాలు అందరం కూడా మనం అందరం అందుకొని దేశ అభివృద్ధికి ప్రతి ఒక్కరు కూడా కృషి చేసి వాళ్ళ బాటలో నడిచే విధంగా ప్రతి ఒక్కరు కూడా అలవర్చుకోవాలని చెప్పి తెలియజేస్తూ అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తాను.
తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారం. ఈరోజు మరి మనం భారత మాత, భారతదేశం గణతంత్ర దినోత్సవం మన దేశవ్యాప్తంగా మనందరం పౌరులందరూ జరుపుకుంటున్నారు. వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా మనందరి తరపు నుంచి శుభాకాంక్షలు తెలియచేసుకుంటూ
77. 77.
76 పూర్తి చేసుకుని 77వ సంవత్సరంలో మనం అడుగు పెట్టాం. ముఖ్యంగా మనకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా, వచ్చినప్పటికీ కూడా రాజ్యాంగాన్ని కానీ మన హక్కుల్ని కానీ కాపాడుకునే విధంగా ఈరోజు చెప్పడం చేయటం జరిగింది. అందుకనే మన ఇండిపెండెన్స్ డే అంటే గణతంత్ర దినోత్సవంగా మనం అందరం కూడా జరుపుకుంటున్నాం. ఇది దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, ముఖ్యంగా మనం ఈ రోజున తెలుగుదేశం పార్టీ ఆఫీసులో మరి సీనియర్ నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా అందరి సమక్షంలో జెండా వందనం చేయడం చాలా చాలా సంతోషం, అదృష్టం కూడా. మనందరం కూడా ఒకటే చెయ్యాలి ఇక్కడ. ఎందుకంటే ఈ రోజున మన దేశం చాలా అభివృద్ధి చెందింది. ఎన్నో రకాల కష్టాలు పడి బ్రిటిష్ కాలంలో ఉన్నప్పటికీ కూడా ఈ రోజున ప్రతి మహిళ కూడా భూమి నుంచి ఆకాశానికి ఎగిరే విధంగా మరి ఈ రోజున మనందరం కూడా ఉన్నాం. అదేవిధంగా ఎన్నో రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేయడం చూస్తున్నాం మనం. ఎంతో దేశం ముందుకు వెళ్తుంది. పక్క దేశాలతో పోటీ పడే విధంగా ఈ రోజున మన భారతదేశం ఉంది.
ప్రతిదీ మనం స్వయంగా స్వయం ప్రతిపత్తితో చేసుకునే విధంగా మన దేశం కానీ, రాష్ట్రం కానీ, ఇక్కడ నాయకులు కానీ మరి అందరూ కూడా చేయటం మనందరికీ తెలుసు. ఈ రోజున మనందరం కూడా ఒక స్ఫూర్తిగా తీసుకోవాలి. ముఖ్యంగా యువత కానీ మనందరం కూడా మన భారతదేశం కోసం, మన రాష్ట్రం కోసం, మన నియోజకవర్గం కోసం ప్రతి ఒక్కరూ కూడా స్ఫూర్తిగా తీసుకుని రాజ్యాంగాన్ని అమలు చేసే విధంగా ప్రతిదీ కూడా యువత కూడా చాలా స్ఫూర్తిగా ఈ రోజున మన గణతంత్ర దినోత్సవం అంటే ఏంటి, మన మా నాయకులు అంటే ఏంటి, ఎంతోమంది మహనీయులు త్యాగ ఫలితమే మనం ఈ రోజున ఇండిపెండెన్స్ డే జరుపుకుంటున్నామని ప్రతి ఒక్క యువత గుర్తించి ప్రతి ఒక్కరూ కూడా ఆ బాటలు నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రపంచంలో ఉన్న నలుమూలల్లో వ్యాపించి ఉన్న భారత ప్రజానికాన్ని అందరికీ 77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ గణతంత్ర దినోత్సవం అంటే మనకు ఆగస్టు 15న స్వాతంత్ర్యం వచ్చింది. కానీ పూర్తిగా మన రాజ్యాంగాన్ని, మన శక్తి పాఠవాలను అమలుపరిచిన రోజే ఈ గణతంత్ర దినోత్సవం. అందరికీ అసలు ఎందరో మహానుభావులు, ఒక వీర సావర్కర్ అవనండి, భగత్ సింగ్ అవనండి, సుభాష్ చంద్రబోసు, ఇలాంటి ఎందరో మహానుభావులు మన దేశ దాస్య విముక్తి కోసం ప్రాణాల తనువు మనువు అన్ని అర్పించిన మహానుభావులను ఒకసారి ఈ రోజున స్మరించుకొని వాళ్ళకి నివాళులు అర్పించవలసిన రోజు. ఎందుకంటే ఈ రోజు మామూలుగా వచ్చిన రోజు కాదు. ఆ బ్రిటిష్ ముస్కరులైన డయ్యర్ జలియన్ వాలా బాగాలో లక్షల మంది ప్రాణాలను తొక్కించి తొక్కించి చంపిన అటువంటి దుర్మార్గ పాలన నుండి విముక్తి పొందిన రోజు. అలాగే మొఘలాయుల
మన భారతదేశ రాజ్యాంగానికి ఒక ప్రత్యేకత, ఒక బలమైన దృఢమైన రాజ్యాంగం ఇది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క అధ్యక్షతన ప్రపంచ దేశాలు ప్రతి ప్రాంతం తిరిగి ఈ రాజ్యాంగాన్ని సేకరించడం జరిగింది. మరి దాదాపు 2 సంవత్సరాలు 11 నెలల 11 రోజులు ఒక బలమైన రాజ్యాంగాన్ని అన్ని ప్రాంతాల్లో తిరిగి కూడా మరి సేకరించడం చాలా ఆనందనీయం. మన రాజ్యాంగం ఎంత బలంగా ఉంటే 76 సంవత్సరాలు పూర్తి చేసుకున్నా ఇప్పుడు కూడా చెక్కు చెదరలేదు. అయితే కొన్ని దేశాల్లో రాజ్యాంగాలు కుప్పకూలిపోని అటువంటి రాజ్యాంగం మనకి మన అందించారు మన పూర్వీకులు. మరి అందరూ కూడా ఒకే జెండా కింద ఒకే నీడలో తిరిగే మనం వివిధ కులాలు వివిధ మతాలు అందరూ కూడా కలిసిమెలిసి ఉండడమే భారతదేశ యొక్క సాంప్రదాయం అని చెప్పి మనసావాచకుంటూ అందరికి కూడా భారత రాజ్యాంగ శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సారథ్యంలో లిఖించబడినటువంటి అత్యున్నతమైనటువంటి విలువలు గల మన భారతదేశ రాజ్యాంగాన్ని మరి ఆయన చైర్మన్గా 12 మంది కమిటీ సభ్యులతో మేము రాజ్యాంగాన్ని నిర్మించడం జరిగింది. మన యొక్క రాజ్యాంగం యొక్క విలువల్ని మన భారతదేశం, మన రాష్ట్రం కూడా కాపాడుకుంటూ కూడా ఇవాళ ముందుకెళ్తుంది. అలాంటి రాజ్యాంగ యొక్క విలువలు కాపాడినప్పుడు ఏ దేశమైనా సరే, ఏ రాష్ట్రమైనా సరే బాగుపడుతుందని చెప్పి ఒక నిదర్శనంగా మన రాష్ట్రం అభివృద్ధి దిశలో పయనిస్తుంది. మరి ఆనాడు ఎందరో మహానుభావులు వారందరూ కూడా స్వాతంత్ర ఫలాలను అందించి మనకి తర్వాత రాజ్యాంగాన్ని కూడా అందించినటువంటి మహనీయులు మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, మహాత్మా గాంధీ గారు గారు ఉన్నాయి. అనేక స్వాతంత్ర సమరయోధులు మన యొక్క రాజ్యాంగ విలువలు కాపాడుతూ వచ్చారు. కాబట్టి ఇవాళ యువత ప్రధానంగా మన రాజ్యాంగం యొక్క విలువల్ని కాపాడుతూ మన రాబోయే తరాలకు కూడా మంచి అందించాలని చెప్పి నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
77.
రాజ్యాంగ దినోత్సవం అయినటువంటి రిపబ్లిక్ డే సందర్భంగా భారతదేశ ప్రజలకు మరియు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మరి మన రాజ్యాంగం రచించి 77 సంవత్సరాలు పూర్తయింది. మరి ఈ రాజ్యాంగం మామూలుగా ఎంత ఉన్నతమైన రాజ్యాంగం అంటే ప్రపంచ దేశాలు కూడా వీటిని అనుసరిస్తున్నాయి. మరి భారతదేశం ఒక లౌకిక శక్తిగా, ఒక ప్రజాస్వామిక దేశంగా పరిడవిల్లడం, ప్రజాస్వామ్య దేశంగా పరిడవిల్లడం కారణాలు కూడా రాజ్యాంగం రచించడం వల్ల జరిగింది. మరి ఈ రాజ్యాంగంలో అన్ని వర్గాలకు కూడా సముచిత స్థానం కల్పిస్తూ మరి రాజ్యాంగ కమిటీ చైర్మన్ అయినటువంటి గౌరవనీయులు బిఆర్ అంబేద్కర్ గారు అన్ని వర్గాలకి, అన్ని మతాల వారికి కూడా సమాన స్వేచ్ఛ హక్కుల్ని ప్రసాదిస్తూ ఒక గొప్ప రాజ్యాంగాన్ని రచించారు. ఆ రాజ్యాంగాన్ని మనం ఈరోజు ఎంతో సుఖ సంతోషాలతో భారతదేశ ప్రజలందరూ కూడా అనుభవిస్తున్నారు. మరి అటువంటి రాజ్యాంగాన్ని మనం ప్రజలంతా కూడా సదా దాన్నే గౌరవిస్తూ ఆ రాజ్యాంగ ధర్మాన్ని పాటించాలని కోరుకుంటూ, అందులో భాగంగా మళ్ళీ ఈరోజు వందే మాతర గీతం కూడా 150 సంవత్సరాలు పూర్తయింది. మరి ఆ వందే మాతర గీతం ఆ రోజుల్లో మరి ఎంతమందికి స్వాతంత్ర ఉద్యమాన్ని రగిలించిందో మీ అందరికీ తెలుసు. మరి అటువంటి గీతాన్ని రచించినట్టు గీతా చట్టోపాధ్యాయ గారికి కూడా, బంకించంద్ర చటర్జీ గారికి మరి నివాళులర్పిస్తూ, మరి భారతదేశం మూలాలు అన్నీ కూడా ఒక ప్రజాస్వామిక సెక్యులర్ పార్టీల మీద సెక్యులర్ మీద ఆధారపడి ఉంటుంది. దాన్ని మన ప్రజలందరూ గౌరవిస్తూ రాబోయే కాలంలో కూడా మన తరాలకి, రాబోయే తరాలు కూడా ఇటువంటి రాజ్యాంగాన్ని బలంగా అమలు చేసేట్టు చేయాలని కోరుకుంటూ మీ అందరికీ కూడా రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. Thank you.
ఈరోజు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ తెలియజేసుకుంటూ, గణతంత్ర దినోత్సవం అంటే మనకి ఆగస్టు 1947లో స్వతంత్రం వచ్చినప్పటికీ కూడా మనకి అసలైన ప్రతిఫలాలు, మనకి స్వేచ్ఛ స్వతంత్రాలు వచ్చాయంటే మనకి ఈ యొక్క గణతంత్ర దినోత్సవం సందర్భంగా వచ్చాయి. ఎందుకంటే మన రాజ్యాంగాన్ని మన దేశానికి అందించిన వ్యక్తులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆ రాజ్యాంగం ప్రకారంగా మనం ఇవాళ స్వేచ్ఛా వాయువులు పీలుస్తున్నామంటే ఆ రాజ్యాంగం ద్వారా ఇవాళ పీలుస్తున్నాం. మన రాజ్యాంగం ఇతర దేశాలకు కూడా ఇవాళ మనం ఆదర్శంగా తీసుకుని ఈ యొక్క రాజ్యాంగం చూసి ఇతర దేశాలు కూడా అనుసరించాయంటే మన యొక్క రాజ్యాంగం గొప్పతనం. అలాగే మనము ఈ యొక్క రాజ్యాంగాన్ని 2 సంవత్సరాలు 11 నెలల 18 రోజుల పాటు ఈ యొక్క రాజ్యాంగాన్ని రచించి ఈ యొక్క భారతదేశానికి ఈ యొక్క మన రాజ్యాంగాన్ని అందించారంటే అటువంటి గొప్ప వ్యక్తులకు మనం ఈ యొక్క గణతంత్ర దినోత్సవ సందర్భంగా ఈ యొక్క అందరికీ కూడా నివాళులు అర్పించి ఈ యొక్క భారతదేశ ప్రజలందరికీ కూడా గణతంత్ర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన ఈ రోజే మనం జరుపుతున్న గణతంత్ర దినోత్సవం. 1947 ఆగస్టు 15 మనకు స్వాతంత్రం వచ్చినా సరే మన దేశాన్ని ఎలా పాలించుకోవాలి, నియమాలు ఏంటి, నిబంధనలు ఏంటి, కేంద్ర కార్యాలయాలు ఏంటి, ప్రభుత్వ కార్యాలయాలు ఏంటి అని తెలుసుకోవడం కోసం మేధావులు అందరూ కలిపి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కొంతమంది పెద్దలందరూ కలిపి ఒక టైం కమిటీగా ఏర్పడి 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల్లో ఒక నియమాన్ని తయారు చేసి ఆ రాజ్యాంగాన్ని మనకి అందించడమే 1950 జనవరి 26ని మన ఈ రాజ్యాంగం అమల్లోకి వచ్చిందని చెప్తున్నాను. మరి ప్రపంచంలోకెల్లా అతిపెద్ద లిఖిత రాజ్యాంగం మన భారత రాజ్యాంగం. ఈ రాజ్యాంగం వల్ల ఈరోజు మనం స్వేచ్ఛగా జీవించడానికి హక్కులు లభించని చెప్తూ మీరందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
ఈ రోజున గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని భీమవరం పట్టణ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జి పోలిట్ బ్యూరో సభ్యురాలు శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారి చేతుల మీద జెండా వందన కార్యక్రమం చేసుకుని ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా రాష్ట్ర తెలుగుదేశం పార్టీ నాయకులు మెంటే పార్థసారథి గారు, కోళ్ళ నాగేశ్వరరావు గారు, యాండ్ర సీను గారు, అలాగే యువత హోదాలో ఉన్న పార్టీ నాయకులు మిరగా నారాయణమ్మ గారు, ఇందుకూరు సుబ్రహ్మణ్యరాజు గారు, కృష్ణబలిజ కార్పొరేషన్ చైర్మన్ గంటా త్రిమూర్తులు గారు, అందరూ పెద్దలు ఎంతోమంది చేతుల మీద ఈ రోజున జెండా వందన కార్యక్రమం జరిగింది. మరి నిజంగా మనకి స్వతంత్రం ఆగస్టు 15 వచ్చింది. ఈ రోజున మనకి స్వతంత్రం వచ్చి 77 సంవత్సరాలు, రాజ్యాంగం రచించి మనకి 77 సంవత్సరాలు అయినప్పటికీ కూడా రాజ్యాంగాలు ఇవాళ రచించిన కాడి నుంచే నిజంగా రాజకీయంగా ఈ రకంగా మనం స్వతంత్రం వచ్చాక ఈ రకంగా పాలన కొనసాగించాలని చెప్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎంతోమంది పెద్దలు సలహాలు సూచనలు తీసుకుని మరి ఈ రోజున ఈ రోజున మరి మనకి గణతంత్ర దినోత్సవ సందర్భంగా మరి రాజ్యాంగాన్ని నిర్మించడం జరిగింది. మరి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టి ఏదైతే స్వతంత్రం సాధించిన అమరవీరులకి అర్థం తీసుకొచ్చే విధంగా రాజ్యాంగం రాసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వీళ్ళందరికీ నిలువెత్తు అర్థంగా మరి బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు అన్ని వర్గాల ప్రజలకి ఆ రాజ్యాంగంలో ఉన్న పొందుపరిచిన విషయాలన్నీ కూడా తెలియపరిచి మనకి స్వతంత్రం వచ్చినప్పుడు ఎంత ఉత్సాహంగా ఉన్నామో తెలుగుదేశం పార్టీ స్థాపించాక 82లో 83 అధికారంలోకి వచ్చాక కూడా ఈ రాష్ట్ర ప్రజలు అంతే ఉత్సాహంగా ఉండటం జరిగింది. మరి దాన్ని అనుసరించే నారా చంద్రబాబు నాయుడు గారు, కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు కూడా ఈ రోజున రాష్ట్రంలో మరి ప్రపంచ దేశాలు గర్వించే విధంగా ఏదైతే ఆంధ్ర రాష్ట్రం ఒక భారతదేశంలోనే అగ్రస్థాన రాష్ట్రం కింద ఉండాలని చెప్పి కృషి చేస్తున్నారు 20 నెలల నుంచి. ఈ విషయంలోనే మనం బాగా సంతోషంగా మనం గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ మన ముఖ్యమంత్రి వర్యులకి, మన పార్టీ నాయకులకి, ఆ ఒక్క ప్రజానీకానికి రాబోయే రోజుల్లో కూడా ఈ కూటమి ప్రభుత్వం సమక్షంలో, ఈ కూటమి అధికారంలో ఒక 20 ఏళ్ళు 25 ఏళ్ళు ఉండి ప్రపంచంలోనే భారతదేశంలో అగ్రస్థానంగా ఉన్న రాష్ట్రం ప్రపంచంలోనే అగ్రస్థానంగా ఎదిగే విధంగా మనందరం కూడా కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ అందరికీ కూడా గణతంత్ర దిన శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ ఇక్కడికి విచ్చేసినటువంటి పార్టీ నాయకులకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం.
ముందుగా 77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు భీమవరం నియోజకవర్గం ఇన్ఛార్జ్ పాలిట్ బ్యూరో సభ్యురాలు గౌరవ శ్రీ తోట సీతారామలక్ష్మి గారు ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆఫీసులో గణతంత్ర దినోత్సవ సందర్భంగా జెండా ఆవిష్కరించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మనం ఇలా నిలబడ్డామంటే శత్రువులైన బ్రిటిష్ వారు మన దేశాన్ని గడగడలాడించి బానిసత్వం నుంచి విముక్తి పొందిన తర్వాత మనల్ని మనం ఎలా పరిపాలించుకోవాలనే నినాదంతో ఆలోచిస్తుండగా పెద్దలందరూ అంబేద్కర్ సారథ్యంలో ఎందరో పెద్దలు రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. అది ఈ రోజు 1950లో జనవరి 26న అమల్లోకి వచ్చింది. అదేవిధంగా ఎవరు అది అమల్లోకి వచ్చింది, అది కరెక్టేనండి. కానీ అది ఎవరు రాశారు చేతి వ్రాతతో అనేది ఒకటి తెలుసుకుంటే ప్రేమ్ బీహార్ నారాయణ అనే వ్యక్తి తన చేతి వ్రాతతో రాయడం జరిగిందంటండి. ఆ పేపర్ 100 సంవత్సరాలు ఉంటుందంటే ఇప్పటికీ కూడా అది మ్యూజియంలో ఉందండి. అలాగే ఎందరో మహానుభావులు త్యాగాలతో మనం ఈరోజు ఉన్నాము. అలాగే మనం కూడా కొంత సొంత లాభం కొంత మానుకుని మన దేశంకు మన సేవలు కూడా ఉపయోగించాలి. ఏంటంటే రిపబ్లిక్ డే అంటే పబ్లిక్తో సమానం. వాళ్ళు కూడా మన దేశానికి ఒక సపోర్ట్గా ఉండాలంటే మళ్ళీ మనం మన వ్యాపారాలు, మన పనులు చేసుకుంటూ కూడా మన సొంత లాభం కొంత మానుకుని మన దేశానికి ఎంతో కొంత ఉపయోగపడాలి. తద్వారా మన రాష్ట్రానికి, దేశానికి కూడా మన సేవలు వినియోగించుకోవాలి. అలాగే భావితరాల పిల్లలు కూడా బాగా చదువుకుని, చదువు కేవలం ఉద్యోగం కోసమే కాకుండా సంస్కారవంతంగా మన దేశం యొక్క అభివృద్ధిలో వాళ్ళ పాత్ర కూడా ఉండాలని తెలియజేసుకుంటూ.